చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాలిటీ గడ్డూరులో సెప్టెంబర్ ఇరవై ఆరున జరిగిన దొంగతనం కేసును ఏడు రోజుల్లో పలమనేరు పోలీసులు ఛేదించినట్లు డీఎస్పీ డేగల ప్రభాకర్ తెలిపారు. ఈ కేసులో పలమనేరుకు చెందిన ఐదు మందిని అరెస్ట్ చేసి వారి నుంచి అరవై ఎనిమిది గ్రాముల బంగారు నగలు, తొంభై వేల రూపాయల నగదు రికవరీ చేసినట్లు ఆయన తెలిపారు. కేసును ఛేదించిన పోలీసులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు.
రెండు బ్యాంగిల్స్ కంపెనీ రెండు, ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవి డూప్లికేట్ రోల్డ్ గోల్డ్.
సార్ ఇవంతా ఒరిజినల్ కదా సార్?
సో ఒరిజినలే. ఆమె ఇంట్లో దొంగతనం ఈ మంత్ ట్వంటీ సిక్స్ జరిగింది. ఏవైతే పోయినాయో ఇంటాక్ట్ చిక్కింది, బట్ మనీ కొద్దిగా ఖర్చు గోల్డ్ కాబట్టి ఈ వీటి ప్రకారం మినిమం ఒక ఫైవ్ లాక్స్ ఉంటుంది. Ninety thousand cash. నేను చెప్పేది ఏమంటే కొత్తగా లోకల్ పర్సన్ దొంగలు అంటే ఎక్కడో బయట నుంచి వస్తారు అనుకుంటారట మామూలుగా, బట్ లోకల్లో తిరిగే పిల్లలే దొంగతనాలకు పాల్పడుతున్నారు అంటే మాత్రం అది టౌన్ కూడా మంచిది కాదు. తల్లిదండ్రులు అయితే డెఫినెట్గా వాళ్ళ పిల్లలకి పెట్టుకోమని చెప్పండి. ఇంతకుముందు కూడా చెప్పాము మేము చాలాసార్లు, మీ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసాం, లాకర్లు మెయింటైన్ చేయండి, బ్యాంకులో పెట్టుకోండి అని చెప్పేసి, సీసీ కెమెరాలు పెట్టుకోండి అని చెప్పేసి. మొన్ననే దాదాపు టెన్ డేస్ బ్యాక్ రికవర్ చేసినప్పుడు పెట్టాము. ఇప్పుడు కూడా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇంటికి కాపలా లేదు, సింగిల్ లేడీ, సింగిల్ లేడీ అది ఆ హౌస్ పెద్ద హౌస్ కాదు, అంత హౌస్లో అలా పెట్టుకొని పోతే ఎంతవరకు సెక్యూరిటీ ఉంటుందో ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ తగిన జాగ్రత్తలు తీసుకుంటే పోలీసులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటున్నాను. గడ్డావూరు దగ్గర గడ్డూరు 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 దగ్గర ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే ఏఎన్ఎం వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది. అక్కడ కిటికీ ఊచర్లు ఆక్సిజన్ పెడితే కోసి లోపలికి వెళ్ళి ఆమె వంద గ్రాముల బంగారు క్యాష్ పోయిందని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. దాంట్లో ముద్దాయిలను ఐదు మంది అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు మంది ముద్దాయిలు కూడా లోకల్, పదిహేడు సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు, మొత్తం పలమనేరు టౌన్లో ఉన్న వాళ్ళే. పదిహేడు సంవత్సరాల అబ్బాయి, ఇది మూడో అఫెన్స్, టౌన్లో ఉన్న వాళ్ళే, టౌన్లో ఉన్న అబ్బాయి అల్తాఫ్ అనేసి ఇక్కడ ఉన్న అబ్బాయి. వీళ్ళ దగ్గర నుంచి intact gold sixty eight point nine eight grams బంగారు, తొంభై వేల రూపాయల డబ్బులు రికవర్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ వాళ్ళ తల్లిదండ్రులు టౌన్లో వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ఏం చేస్తున్నారు ఒకసారి వాచ్ పెట్టకపోతే వీళ్ళు దొంగలుగా మారే అవకాశం ఉంటుంది. పూర్తిగా పోలీసులు ఎంక్వైరీ చేస్తే వీళ్ళు ఇంతకుముందు కూడా టూ వీలర్ దొంగతనం చేశారని తెలిసింది. మొన్న ఈ దొంగతనం జరిగిన తర్వాత కూడా పల్సర్ దొంగతనం చేశారు. ఆ పల్సర్ దొంగతనం కూడా రికవర్ చేయడం జరిగింది. మొత్తం ఈ ఐదు మందిలో ఒకతను సందీప్ అనే ఒక వ్యక్తి పరారులో ఉన్నాడు. అల్తాఫ్, ఈ ముఖ్యంగా ముద్దాయిల పేర్లు జావీద్, హరి, ఫైజ్ ఫైజాన్ అహ్మద్, వినయ్ కుమార్. ఈ ఐదు మందిని రిమాండ్ పంపిస్తున్నాము. సందీప్ అనే వ్యక్తి పరారులో ఉన్నాడు, అతను కూడా తొందరలో పట్టుకుంటాం. బట్ అతని దగ్గర ప్రాపర్టీ అయితే లేదు. ఒక ట్వంటీ థౌసండ్ క్యాష్ తీసుకుని వాడుకున్నా అన్నారు. పట్టుకున్నప్పుడు దాన్ని కూడా రికవర్ చేస్తాం.
Gold value.